ఏం బా?
మీదేనా?
మాదే.
నువ్వు చాలా పెద్ద కట్టినావు కదా సార్.
మళ్ళా అదే మేము అమ్ముతారు.
కాదు సార్, మా
అమ్ము మాదంటే మాది కాదు, నేను అమ్మ అమ్మిస్తా.
అమ్మేకా కట్టిస్తున్నావా నువ్వే? అమ్మిస్తావా?
అమ్మిస్తా అపార్ట్మెంట్లు.
అవును అవును. ఏం సార్ అంత అంత పెద్ద పెద్ద ఉన్నాయి?
మళ్ళా ఇంకా వస్తుంది పైన, అదే ఉన్నాయి కదా పిల్లలు పైకి.
అవునేమి, ఎందుకులే ఇంకా ఆడికి బంద్ చేస్తే అయిపోయి కదా.
ఒకటి, రెండు, మూడు, నాలుగు.
కాదు సార్, ఎంత ఉంటుంది ఒక రూము?
కోటి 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 రూపాయలు ఉంటుంది.
రూమేనా? రూము
రూము కాదు, నాలుగైదు రూమ్, నాలుగు రూములు ఉంటాయి. Bedroom, double bedroom, hall, kitchen.
అవులే. ఏ విస్తరాకుల చెట్టు కూడా వేసినావు ఈడ?
ఇసరాకులు కాదు అది, టేకు.
టేకు చెట్లు అంటే ఏం సార్ టేకు అంటే?
టేకు అంటే అదొక రకమైనటువంటి మొక్క, చెట్టు.
కాదు సార్, మాకు ఏమన్నా రూము ఉందా?
రూమ్ కావాలన్నా మీకు అపార్ట్మెంట్లో కొంటారా ఏమన్నా?
అంటే రూము అపార్ట్మెంట్ అంటే నాకు తెలియదు.
అపార్ట్మెంట్ అంటే సంసారం చేయడానికి డబల్ బెడ్రూమ్ ఉంటుంది, హాల్ ఉంటుంది, కిచెన్ ఉంటుంది.
అవన్నీ వద్దు సార్, నాకు ఒక రూము చాలు అంతే.
ఒక్క రూమా?
నేను ఒక్కనే, నాకు సంసారం లేదు.
అవునా? ఒక్క రూమ్ అంటే ఇంకా పైన చూడాలి, పూర్తి పైన
అంత పైన ఎక్కనప్పా.
లిఫ్ట్ ఉంటుందిలే.
కాదప్పా, ఇప్పుడు సార్ ఇప్పుడు కొనుక్కుంటాను అనుకో, ఇప్పుడు బాగున్నా ఎక్కుతా.
ఓ ఓ అప్పుడు కష్టం కష్టం కష్టం.
ఈ ముసలోడు అయినాక పైనుంచి కిందికి కష్టం కదా, దానికోసమే కింద ఆడన్న రూము ఉంటే చూడు నాకు.
కింద మెట్ల కాడ ఉంటావా?
ఏడైతే ఏం రూము నీడ ఉంటే చాలు నాకు.
మెట్ల కాడ వేసుకో, వేపిస్తా ఒక చెప్పి ఒక పది లక్షలు
ఎంత నువ్వు ఊరుకుండాపా, నువ్వు బాగున్నావు. ఏం అంత పెద్ద కట్టినా ఒక రూమ్ ఇచ్చే గేమ్ అట్లా చేస్తావు?
అవుతుంది అవుతుంది అవుతుంది. మనది ఏముంది, మేము మధ్య మనుషులమే, వ్యాపారస్తులం.
కాదు, నువ్వు ఏటేసింటావులే,
నేనేం లేదు, నాకు కమిషన్ వస్తుంది,
వేసింటావు మళ్ళీ ఏటు దాంట్లో ఒక ప్లాట్ కొట్టింటావులే నువ్వు.
కమిషన్ వస్తుంది. లేదా అంత లాభాలు రావులే, అమ్మిస్తుంటాం వాళ్ళకి.
కాదు,
పార్టీ ఇస్తారు కొంత, వాళ్ళు కొంత ఇస్తారు కమిషన్.
వాళ్ళు ఇస్తారా?
కొన్న వాళ్ళు ఇస్తారు, అమ్మిన వాళ్ళు ఇస్తారు.
ఈ రోడ్డు ఆడికి పోతుంది ఇది?
ఈ రోడ్డు ఇట్లా అందరిగడ్డ పోతుంది,
ఏంపా అంత దగ్గరలో కట్టినావు, ఇంత పెద్దది, అందరికిందరు వస్తే ఏం చేస్తావు?
ఏం రాదు ఇంతవరకు, ఇంకా చాలా దూరం ఉంది అది.
అట్లా పోతే ఏమొస్తుందో అందరేనా? ఇంకా ఇంకా ఆడ స్నానం కాదు, నాకు ఏం నీళ్ళు గీళ్ళు ఏం వద్దులే.
అందరే వచ్చేది, అందరి.
అట్లయితే నాకు రూమ్ ఇయ్యి, నేను పోయి అందరిలో పోయి స్నానం చేసి వస్తుంటా.
ఆడ స్నానం చేసి వస్తావా?
కొంచెం తగ్గించుకో.
మాట్లాడదాంలే.
ఎంత చెప్తావు అంతోటైతే ఇలేను.
పది లక్షలు
ఒక పని చేయి, రెండు వేలు ఇస్తాలే.
రెండు వేలకి ఏమొస్తుంది?
ఏం అట్లాంటివి కాదబ్బా, నేను ఎంత పడున్నా అంత రూమ్ చాలు నాకు పనుకునేకి లేచేకి.
రెండు వేలకి ఏమొస్తుంది నీకు? సార్ రా రావులే, ఓకే. ఎందుకయ్యా ఎందుకు చేస్తావు? రాదు,
కా చూడకూడదా కొంచెము? కాదు, అన్ని రూములు వేసినావు పనుకునేకి, నాకు ఏం సంసారం చేయనప్ప నేను.
చూసేది లేదు. పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు, నీళ్ళకి కట్టుకోవాలా మళ్ళా
వాళ్ళు ఎవరన్నా రానప్ప, నాకేమి, నాకు చిన్న రూమ్ ఇప్పి, నేను రోజు నీ పక్క చూస్తుంటాను, నీకు కనపడను.
అట్టనా?
నువ్వు ఈడ నిలబడి ఉంటావు చెట్టు కింద నీడకి, నేను ఆ నుంచి దూరం నుంచి చూస్తుంటాలే, ఎప్పుడు అడుగుదామబ్బా ఎప్పుడు అడుగుదామో అనుకుంటుంటే ఈ రోజు దొరికింది చూడు ఛాన్స్.
అదే చూసుకుంటూ ఉంటా అని. అవునులే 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 అవునులే. టైం అది, టైం అంటే వచ్చిందిలే.
కాదు, నువ్వు ఏమి ఈడనా నీది కూడా?
నాది కూడా ఉంది కానీ నేను లే నా కా- కాపురం నా ప- ప- నా కుటుంబం కోసం తీసుకున్నది.
మళ్ళీ అది ఇవ్వకూడదా నాకు? అవులే.
అడ్వాన్స్ బుక్ చేసినాము. ఏది, నేను అరవై లక్షలు అప్పుడు, ఇప్పుడు పెరిగింది.
వాయబ్బా, ఎంత కొన్నావు నువ్వు? ఏం ఎట్లా సంపాదిస్తావు అరవై లక్షలు?
ఎట్లా అంటే ఇంకా అదే తిప్పలు కమిషన్ల మీద.
బాగా చేసినావు.
ఇంకా ఆ తిప్పలు అది ఆ- అది టైం అది.
లేదులే, నీ ఎంటికలు అవన్నీ మీసాలు చూస్తుంటే బాగానే వేసినావు.
ఆ,
ఏటు మాటలో పమ్ము, నువ్వు మాటలు కాడివి.
టైం టైం అట్లా ఉంటుందిలే, టైం ప్రకారం జరుగుతుంది.
కరెంట్ ఉంటుందా దీనికి?
ఆ కరెంటు, ఏసీ గదులు, ఆ, లిఫ్ట్, మెయింటెనెన్స్, వాచ్మెన్ కింద.
అన్నీ కాదు. ఒక పని వాచ్మెన్ అంటే మత్తు మత్తుకొస్తే నాకు ఏం లేదు, మా వాచ్మెన్ డ్యూటీ చేస్తాలే.
వాచ్మెన్ డ్యూటీ చేస్తావా? అడుగుదాంలే ఓనర్.
ఎంత ఇస్తారు చెప్పు.
సరే చూడబ్బా, నువ్వు ఇంకా రాత్రి డ్యూటీ చేస్తావా, పగులు డ్యూటీ చేస్తావా?
నేను పొద్దు మూకలు నాకేం పని లేదప్పా.
లే, పగులు ఎవరు రాత్రి ఎవరు ఉంటారు.
అట్లా లేదులే, రెండు నేనే చేస్తాలేపా.
ఆ, సరే సరే, కను కనుక్కుంటలే.
మళ్ళీ అది చూడు, కనుక్కునేది ఏం లేదు, నా మాటిను.
ఆ,
నేను ఒక్కనే ఉండేది, సంసారం లేదు ఏం లేదు.
ఆహాహా.
ఇప్పుడు నాకు ఎట్లా రూమ్ కావాలంటేను కదపా, నా రూమ్ నాకు రాసి ఇచ్చి ఇచ్చేయి.
అవులే, ఈయనే పండుకొని ఈయనే ఉంటావా?
ఈడే ఇంకా సంసారం అనుకో.
రాసి ఇచ్చేటట్టు చేయమంటావా?
నీ నీ నాకు నీళ్ళు గీళ్ళు వద్దు, అందరికి పోయొస్తా, అందరిలో పోయి స్నానం చేస్తా, ఆడే బట్టలు ఉతుక్కుంటా, అన్ని ఇంకా ఆడే.
ఆ, అందరికి. ఆ, తిండి తిప్పలు ఎట్లా వంట?
ఇంకా మీరు ఇయ్యరపా ఇంకా వాచ్మెన్ డ్యూటీ చేసేటప్పుడు కాదు.
ఆ, ఆ?
ఇన్ని ఇంట్లో ఇంతమంది ఉంటారు కదా, మళ్ళీ ఏం భయమా మనకి?
ఆ, పెడతారులే, అన్నం పెడతారులే, అన్నం పెడతారు, ఎవరెవరు పిలిచి పెడతారు, దానైనా తిందరని.
మళ్ళీ ఇంకేం భయమా మనకి రాజబతుకు?
ఆ, అదేం కరెక్టే, మంచి భోజనాలు, అంత పెద్దవాళ్ళే.
కాదు, ముస్లిమ్స్ని ఎక్కువ ఈ ముస్లిమ్స్కి, ఎందుకంటే మటన్ గిటన్ పెడతారు.
ముస్లిమ్స్కా అట్లా అంటావా?
ఆ మళ్ళీ దేవుళ్ళల్లో పాప మంచోళ్ళు అయినారా?
ఇచ్చినారు కొంతమంది, జాయిన్ అయినారు, జాయిన్ అయినారు కొంతమంది. ఆ,
ఇంక అట్లయితే భయం లేదప్ప నాకు సండే పూట.
ఆ, కరెక్టే.
నేను బయట పోయి చికెన్ బిర్యానీలు అవన్నీ తినే అవసరం లేదు.
ఆ, ఈయన తినొచ్చు.
చూడు, ఇడ పండగ మన వాళ్ళు పండగ వచ్చిందనుకో భక్ష్యాలు వస్తాయి.
ఉమ్. అవు
మన బక్రీద్ అట్లాంటి మన వాళ్ళది వచ్చిందనుకో బిర్యానీలు వస్తాయి, కీర్ వస్తుంది.
అవు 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 క్రిస్టియన్స్ క్రిస్మస్ బట్టలు బట్టలు ఇప్పిస్తారు వాళ్ళు కూడా, బిర్యానీలు, మటన్, చికెన్.
వాళ్ళు క్రిస్మస్ పండగ బట్టలు ఇప్పిస్తారా వాళ్ళు దేవుళ్ళ వాళ్ళు? ఆ అందరూ అందరు కలిసి ఉండాలా, అందరు బాగుండాలా, నేను బాగుండాలా, దాంట్లో నా రూమ్ బాగుండాలా.
బాగుండాల, బాగుండాలా, నీ రూమ్ బాగుండాలా, నీకు కూడా బాగా కడుపు నిండాలి ఆకలి.
ఆ కాదులే, ఒక పని చెయ్యి, నీకు అందరు తెలుసు కదా, అందరిని అడుగు ఒకసారి.
ఆ, చెప్పు. ఆ, తెలుసు నాకు. అడుగుతా అడుగుతా అందరినీ.
ఏం లేదు, ఇటు ఇట్లా వాచ్మెన్ పెట్టుకుందాము, ఇంకా పాపునికి ఏం లేవు లేరు, ఇంకా మనమే చూసుకోవాలని చెప్తే తలాకింత వెయ్యి వెయ్యి రూపాయలు వేసినా నాకు రూమ్ వస్తుంది కదప్పా.
ఆ, అవు ఆ, వస్తుంది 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 వస్తుంది. ఓ, మంచి ప్లాన్ ఇది.
మళ్ళీ నువ్వు ఒక సాయం చెయ్యి, మంది కింద కొడతావా నువ్వు?
అప్పుడప్పుడు ఉమ్, అప్పుడప్పుడు.
మళ్ళీ నాకు చూడబ్బా, ఇంకా నాకు దానికి కూడా భయం లేదు, తాపుతావు కదా
ఆవు అదిలే. ఆ, ఖచ్చితంగా ఖచ్చితంగా క్వార్టరు తాపుతలే.
రోజు ఒక కోటరు. నువ్వు ఏడ పనుకునేది?
నేను ఇంటికి పోతా, ఇంటికి పోతా, ఇంటికి పోయి నాకు భార్య పిల్లలు ఉన్నారు.
కాదు, ఇంటికి ఎందుకు పోతావు?
ఏ ఉండనీకే లేదు.
కాదప్పా, నేను ఉంటాను కదా, నా రూమ్లో ఉండవచ్చు కదా నువ్వు కూడా.
వద్దులే నాకు, వద్దు నాకు, నా కుటుంబం సంసారం ఉంది నాకు.
అవునులే అవునులే, కాదు ఏం లేదు.
ఆ, నువ్వు ఒక్కడ ఉండు, మాట్లాడతలే. ఆ,
ఎప్పుడు మాట్లాడతావు?
ఏ రెండు మూడు రోజులు ఆయన ఊరికి పోయి- ఢిల్లీకి పోయినాడు.
వాయబ్బా, ఏం బా, అవులే అవులే పోయింటారు స్వామి.
మళ్ళీ పెద్దోళ్ళు వాళ్ళు వచ్చిన తర్వాత ఒక వారం అవుతుంది.
కాదు ఇప్పుడు మెట్లెక్కిపోతావా పైకి నువ్వు?
ఇప్పుడు మెట్లే లిఫ్ట్ పెట్టలే, లిఫ్ట్ కట్టినారు అంతే.
అవునా? కాదు చాలా కష్టం కదా ఎక్కేకి.
హాయబ్బా
ఏం ఇంత పెద్దగా ఉంది, ఆకాశం తలిగింది అది.
మా చూడు ఎన్నోటి ఉన్నాయి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, సుమారుగా ఒక రెండు వందలు ఎంత ఉన్నాయి.
కాదప్పా ఇంకా ఆ పక్క కూడా ఉన్నాయి. కాదు ఆ పక్క కూడా ఉన్నాయి. ఏంలే ఇంకా స్వామి వస్తే కింద నాకు రూమ్ ఇస్తాడులే.
ఇస్తాడు ఇస్తాడు, మాట్లాడదాంలే మాట్లాడదాం మాట్లాడదాంలే.
నువ్వు పియ్యాల, నీ చేతిలో ఉంది చూడంతా. ఏ మళ్ళీ ఇప్పుడు పక్క నాన్నకి పక్క కదా చే చేసుకుంటానప్పా.
జాగ్రత్త చేసుకోవాలి డ్యూటీ, జాగ్రత్త చేసుకోవాలి. ఎందుకంటే సంసారాలు ఉంటాయి, తాగొచ్చి వాచ్మెన్ పని చేయకపోతే కొట్లాడలు గలాటలు.
ఏ అట్లా లేదప్పా, నువ్వు తాగితేనే నేను తాగేది, మళ్ళీ నేను బయట పోయి ఎవరిని పడితే వాడిని తాగనప్పా.
అదే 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 ఆ పని చేయకూడదు అంటున్నా ముందే.
లేదు లేదు అవన్నీ అవన్నీ చెయ్యనులే. కాదు పక్క కదా నాకు.
పక్క ఇప్పిస్తా పో.
ఇంకోటి ఏం లేదు, ఇంకా డ్యూటీకి ఎక్కాలి కదా, ఇంకా బట్టలు గిట్టలు చెప్పులు కొంచెం పోయినాయి, రెండు వేలు
ఓ ఇప్పిస్తాలే రెండు వేల. అదే ఆయన వచ్చినాక లే, ఇప్పుడు ఏం లేవు నా దగ్గర.
ఇప్పుడు ఉంటే
అయ్యే రాని అయ్యే వచ్చినాక నీకు డ్రెస్ కుట్టిస్తా, చెప్పులు కుట్టి చెప్పులు, తర్వాత కట్టె చెల్లు కూడా ఇస్తారులే.
నా మనిషి దూరం సెల్లులు కూడా ఇప్పియప్ప ఒకటి, ఎందుకంటే నేను కింద ఉంటాను, పాపం పైన ఎవరికన్నా ప్రాబ్లం అయిందనుకో ఫోన్ చేస్తారు, కొంచెం మంచిది ఇప్పి సెల్లు.
అవు ఫోన్ చేస్తారు. అవు ఓ ఎస్ మంచిదే, ఇప్పిస్తాలే.
బండి కూడా చూడకూడదు అట్లా ఎవరిదన్నా.
బండి నిదానంగా చూస్తాం, వద్దంటావా?
ఎందుకులే బండ్లు, దండిగుంటే కింద ఎవరిదైతే
ఎవరి దగ్గర వేసుకోపోవచ్చు, నిన్ను ఎవరు కాదన్నారు, మనం వాచ్మెనే కదా అంటారు అందరు.
నా కార్ డ్రైవింగ్ కూడా వస్తుందిలే. ఆ ఇస్తాంటారు నాకు, అందరి పనులు చేస్తాను లేప.
ఇస్తుంటారు. అన్నం సుమారుగా ఇంత అన్నాలు పెడతారు.
అంతోటి వద్దులే, కడుపు తగినట్లు తిందాము.
అదే అదే అదే
ఏమంటే కొంచెం బాగా మంచి మంచివి ఏమున్నా ఆ ఇంట్లో ఒకటే చూసుకుంటా.
చూసుకుంటాం అంతే అంతే అంతేలే.
బాగా చేయలేని వాళ్ళు ఇంట్లో వద్దు మనకి. పొద్దున ఇడ్లీ పూరి ఇట్లా దండి చేస్తుంటారు, ఏ బాగుంటుంది లేప.
ఓ కరెక్టే, బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఏమి ఒక్కొక్క ఇంటికి వంద రూపాయలు ఇచ్చినా పదివేలు ఇరవై వేలు అవుతుంది నాకు.
అవుతుంది, ఇస్తారు నీకు నెల నెల ఇనాము కూడా ఇస్తారు.
మళ్ళీ చాలు. మళ్ళీ నువ్వు కూడా ఇస్తావు కదా నెల నెల. పండగ రోజు తినాము,
మళ్ళా దసరా దసరా హిందువులు ఇస్తారు, క్రిస్టియన్స్ ఇస్తారు, రంజాన్ చేస్తే వాళ్ళు ఇస్తారు, బక్రీ రంజాన్ మొహరం.
అందరు ఇస్తారులే, భయం లేదు. ఇంకా పోయేస్తున్నా మళ్ళీ, నువ్వు మళ్ళీ మర్చిపోదు నా పని.
పోయిరా పోయిరా పో. లేదు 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 లే మాట్లాడతా పో.
చూ చూడకూడదు ఒక ఐదు వందలన్నా
లే ఏం లేవు నా దగ్గర ఇప్పుడు.
టీ తాగుతుంటి.
ఏం లేవు తాగుతా మా పైసలు లేదు నా దగ్గర.
ఏ కాదు, ఇంత పెద్ద దానికి నువ్వు పని చేస్తున్నావు, ఐదు వందలు లేదా నీ దగ్గర?
ఏ ఓ కరెక్టే కరెక్టేలే. లేదు నేనా నేను అనుకోకుండా వస్తే అనుకోకుండా వస్తే ఆడ బండి పెట్టి
వారని ఇప్పుడు నీకే టీ తాగాలనిపించా, నువ్వు టీ తాగావా?
నాకు నాకుంటే ఇక పదో ఇరవై ముప్పై యాభై ఉంటాయి.
పది రూపాయలన్నీ
పది రూపాయలు ఏమంటావా?
ఇంత పిసినాస్థానం ఉన్నావు నువ్వు.
పది రూపాయలు ఇస్తావు.
రేపు పొద్దున మళ్ళీ నేను పని చేరినాక నువ్వు ఇట్లా పది రూపాయలు ఇవ్వద్దు.
సరే సర్లే, ఇదో ఇది మళ్ళీ ఇదే నాకు ఉండేది.
ఏ అంత చిల్లర పెట్టుకున్నావు? కాదు పెట్టుకోపా, ఈ పది రూపాయలు మరి ఏది మరి దారుణము.
సరే సరే సరే.
ఏం చిల్లర పెట్టుకున్నావు ఇంత పెద్ద దాంట్లో పని చేసి నువ్వు?
చిల్లర చిల్లర మళ్ళంగా అవసరం నీకు ఇస్తుండా, నేనే టీ తాగడానికి ఇది.
సరేలే పోయేస్తా మళ్ళీ.
పోయిరా పోయిరా పో.
నాది పని ఇడిచిపోయి మర్చిపోతాపా.
ఓ చూస్తా పో చూస్తా పో, పోయిరా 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 పోయిరా.
పోయేస్తా. కాదు కాదు ఏం లేదు, రగ్గులు గిగ్గులు వాళ్ళు వేస్తారు కదా, దుప్పట్లు రగ్గులు.
ఇస్తారులే ఇస్తారులే, పోయిరా పోయిరా.
అదే పోయేస్తాను. ఏం భయపడుతువా?
ఏం నీ సడన్గా దగ్గరకు వస్తే ఎవరో బాగా చూస్తున్నా.
సరే సరేలే, నేను ఉంటే నీకు భయం ఉండదులే ఇంకా.
సరే పో, పోయిరా పోయి, ఏం భయం లేదు.
పోయేస్తానా?
పోయిరా పోయిరా పోయిరా.